హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Narsimha makanick vlogs, welcome to my channel. Today vlog is full vlog, అందరు వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేకల కాడికి వచ్చినాము. మా సార్ అయితే మా బావ రాలేడు, మ్యారేజ్కి పోయిండు. మా మేకల కాడికి అయితే ఏ మనిషి దొరకలేదు, కూలీలు అయితే. నేను మా ఇద్దరు కొడుకులు అయితే నా పిల్లలతో సహా మేకల కాడికి వచ్చినాము ఈరోజు. ఎందుకు ఒక్కదాని వచ్చిన ఇద్దరు రాలేదని అంటారేమో, కామెంట్ చేస్తారేమో. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, కింద అయితే భూమి మీద పచ్చదనం అనేది లేదు, మొత్తం ఎండిపోయింది. అట్లా అని మేకలు అయితే నిలబడాయి. ప్లస్ ఏంటంటే మేకలకు మండ కొడితేనే నిలబడతా, లేకపోతే నిలబడాయి. నేనైతే కొట్టలేను, ఆడపిల్లని కాబట్టి. ఎందుకంటే కొడదామన్నా ప్లస్ ఏంటంటే కాకపోతే చిన్న చిన్న కొడతలే ఎక్కి, కానీ ఏంటంటే మేతేం లేదు భూమి మీద, నిలబడాయి. వరాల పొంటి తోలినామనుకో ప్లస్ అట్లా వర్షంలల్లా మేకలు అయితే వర్షం తింటాయి ఫ్రెండ్స్, అందుకైతే తోలము. అట్లా తోలినా కానీ ఒక పక్క తోలైనా అట్లా ఎట్లయినా కూర్చోవచ్చు అన్నా కానీ ఉండయి. అది కాక గుంపు ప్లస్ గుంపు అయితే ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎన్ని ఉంటాయి అంటే మేకలన్నీ అయితే సిక్స్టీ ఫైవ్ ఉంటాయి ఫ్రెండ్స్, పిల్లలతో సహా సెవెంటీ దాకా ఉంటాయి. మా అయితే డెబ్బై అయితే ఉంటాయి. అట్లానే ఇబ్బంది అవుతుంది. ఇద్దరు పిల్లలం వచ్చినాము. అట్లానే అవతల నీగో పిల్లలు అయితే వచ్చినారు. దీంట్లో గొర్రెలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, మేకలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. రెండు ఉన్నాయి. అట్లానే ఇప్పుడైతే మా మేమైతే పోవాలి, నాలుగైదు కిలోమీటర్ అయితే పోవాలి. ఎక్కడెక్కడ పోవాలి, రూట్ ఎక్కడెక్కడ మేపాలనేది బావ అయితే చెప్పిండు సలహా. ఎప్పుడైనా బావ వెంబడి పోతా నేను, మా సార్ వస్తాడు, మా సార్ వెంబడి పోతా, ఇద్దరం పోతాము. ఒక్కరికి నిలబడి. అందుకే పిల్లలని అయితే ఈరోజు తీసుకొని వెళ్తున్నా ఫ్రెండ్స్. చూడొచ్చు, ఇదిగో అన్నీ ఏంటంటే కొన్ని ఈనిన మేకలు ఉన్నాయి, చిన్నపిల్లల తల్లిలే కడుపు నిండాలి, డొక్కలు చాలా లోపల పోతాయి. కొన్ని రెండు మూడు ఈనేటి మేకలు ఉన్నాయి. మనకు గొల్లల వృత్తి అనేది ఇదేగా, నాన్ స్టాప్గా అయితే మనం ఎప్పుడు ఒక్కళ్ళు చేయి కింద పోయిన దానికంటే మన చేయి కింద ఒక్కళ్ళు బతికేదానికంటే మన మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు కదా, చూపించుకోవడంలో అయినా చెప్పడం అయినా. అట్లానే ఎప్పుడన్నా కూలికి పోయినా బాగా ప్లస్ నచ్చది. ఒక్కళ్ళ చేయి కిందకి మనం పోవడం అని మన ఇంట్లో పని మనం చేసుకుంటే బెస్ట్, ఒకళ్ళ కాడికి ఎందుకు పోవాలన్నది అనేది ఉద్దేశం. అందుకని మన అయితే ఇక్కడ పోనీయడు మా సార్. అది కాక మెకానిక్ చేస్తాడు, మేకలుని రెండు బర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్, అవే చూసుకోవడమే సరిపోతుంది. వేరు కూలికంటూ ఏం భూమి స్పెషల్గా ఒకవేళ పోయినా కానీ బీట్ మీద పని కంటే ప్లస్ పత్తేర పోతాము, ఆయనకు నచ్చది, అయినా కానీ పోవాలన్నట్టు నేను పోతా అంతే తప్ప ఏం లేదు. ఇప్పుడైతే పిల్లలు నేనైతే పోతున్నాను ఫ్రెండ్స్ మేకల కాడికైతే.
అస్సలు నిలబడతలే ఫ్రెండ్స్. ఎండ అయితే బాగా కొడుతుంది, విపరీతంగా ఎండ ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి నుంచే చూడొచ్చు. పిల్లలైతే ఈరోజు స్కూల్ వెళ్ళే, బాబు అయితే ఈరోజు అయితే పెళ్ళికి పోయిండు.
మమ్మీ, నేను ఒకటి అది శాస్త్రం వేస్తాను, నువ్వు చెప్పే.
చూ మా చిన్నడేమో శాస్త్రం వేస్తారంట ఫ్రెండ్స్. అలా ఇప్ప ఇప్ప ఇప్పేటోళ్ళంటే ఇప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇగో ఇరవై గొయ్యాలు, ఇగో ఇరవై గొయ్యాలు, ఇరవై తలుపులు, ఒక తాళం.
మా చిన్నడేమో చెప్తుంది ఫ్రెండ్స్, ఇప్పండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చెప్పినానా
ఇగో ఇరవై గొయ్యాలు, ఇరవై తలుపులు, ఒక తాళం.
ఏంటిదో ఫ్రెండ్స్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళైతే. Friends Narsimha mekanick vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఆటకాయకి కొట్టాడుకో మళ్ళీ ఏంటిది?
ఇది ఎత్తి ఈరోజు.